ఎంత లక్కీ ఛాన్స్ అండి, మీరే చెప్పండి. అదేంటి విషయం ఏమి చెప్పకుండా మమ్మల్ని చెప్పమని అని అంటున్నారు అన్న ఒక డౌట్ వచ్చిందా? చెప్తానండి లక్కీ ఛాన్స్ ఏంటి, అలానే నేను ఈరోజు ఈ వీడియో చేస్తూ ఎంత కష్టపడ్డాను, అదేనండి సింగిల్ హ్యాండ్తో వీడియో కష్టాలు ఎలా ఉంటాయి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అలానే 2-3 చిన్న టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఆ టిప్స్ ఏంటి అన్నది స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను, ఆ టిప్స్ ఏంటి అన్నది నేనైతే రెడీ అయిపోయానండి. ఈ టీ పౌడరు ఆకును ఒక్కసారి చూడండి, తెలుసు కదా కూరలో కరివేపాకు, అలానే హెన్నా పౌడరు. ఇప్పుడు అర్థమైపోయింది కదా హెన్నా కలుపుతున్నాను అని చెప్పి. అలానే సింగిల్ హ్యాండ్తోనే ఈ వీడియో తీస్తున్నాను. అరే సింగిల్ హ్యాండ్తో ఏముందంత కష్టము, చక్కగా ట్రైపాడ్ పెట్టుకోవచ్చు కదా అని. మంది తెలిసిందే కదండి కోతి బుద్ధి అంటే మనిషికి బుద్ధులు ఎప్పుడు ఎలా ఎలా మారుతాయి అన్నది తెలియదు కదా. ఈ కోతి ఏంటి, ఈ బుద్ధులు ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఒక్కోసారి మనకి బద్ధకం అనిపిస్తుంది. ఆ బద్ధకంలో చేస్తున్న పని అబ్బా ఇప్పుడు ఆ ట్రైపాడ్ ఎక్కడ తీసుకొద్దాము, దాన్ని ఎప్పుడు బిగిద్దాము, ఇదిగో ఎలా వీడియో తీద్దాము అని ఒక బద్ధకం ఉంటుంది కదా. ఆ బద్ధకం ఉన్న టైంలోనే ఇదిగో ఈ హెన్నా పౌడర్ కలపడానికి రెడీ అయ్యాను. ఒక 2 స్పూన్ల టీ పౌడర్ తీసుకున్నాను, ఒక గ్లాసు వాటర్ తీసుకున్నాను. చక్కగా నీళ్ళు పోసి పొయ్యి మీద మరగబెట్టేస్తున్నాను. ఈ లోపుగా ఒక గిన్నెలోకి హెన్నా పౌడర్ తీసుకున్నాను. ఆ హెన్నా పౌడర్ కూడా ఎంత, ఇప్పుడు మనము హెన్నా పెడుతున్నాం కదండి, హెన్నా పెట్టే వాళ్ళ జుట్టుని బట్టి ఆ జుట్టుకి 1 స్పూనా, 2 స్పూన్ల, 4 స్పూన్ల అన్న ఐడియా ప్రకారం ఒక గిన్నెలోకి హెన్నా పౌడర్ తీసుకున్నాను. ఈలోపు పొయ్యి మీద టీ డికాషన్ వాటర్ పెట్టి మరుగుతున్న టైంలో ఈ కరివేపాకు వేసి ఇంకొంచెం మరగనిచ్చేసేయాలండి. ఇప్పుడు అర్థమైందా ఈ కరివేపాకుని ఎందుకు వాడాను అన్నది? కరివేపాకు ఈ టీ డికాషన్ వాటర్లో కరివేపాకు వేయటం వల్ల మంచిగా జుట్టు హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది. అలానే నల్లగా జుట్టు నిగనిగలాడుతూ ఉంటుంది. ఏంటి ఎప్పుడో అమావాస్య పౌర్ణానికి అన్నట్టు, అదేనండి 6 నెలలకి 7 నెలలకో సంవత్సరానికో అని కాదు, మన హెయిర్ ప్రాబ్లమ్ని బట్టి అది నెలకొకసారా 15 రోజులకు ఒకసారా అన్నది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలానే హెయిర్ ఫాలింగ్ ఉందనుకోండి, అలానే డాండ్రఫ్ ఉందనుకోండి, అలా కొన్ని కొన్ని అలానే జుట్టు పలసగా జుట్టు ఊడిపోతూ ఉన్న టైంలో ఏం చేయాలి అన్నది మన ఆల్రెడీ మనకు ప్రాబ్లం అన్నది ఉంటుంది తెలుసు కదా ప్రతి ఒక్కళ్ళకి మనకి తెలుసు. కళ్ళ కింద నలుపు ఎందుకు వచ్చింది అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆ కళ్ళ కింద నలుపు వచ్చినప్పుడు ఏం చేయాలి ఏంటి అని అడుగుతారే కానీ మనం చెప్పిన ప్రాబ్లమ్ సాల్వ్ అంటే ఏదైనా ఒక చిన్న టిప్పు సలహా అనేది ఇచ్చామనుకోండి, అది మాత్రం చేయరు. ఏమండోయ్ ఇంకా నాకు ఆ కళ్ళ కింద నలుపు పోలేదండోయ్ అంటూ ఒక మేడం అంటారు. అక్క ఇంకా కళ్ళ కింద నలుపు పోలేదక్కా, ఎలా ఏం చెయ్యాలి, మరి నేను చెప్పింది చేశారంటరా అంటే, ఆహా చేయలేదక్కా, అరెరే ఈ నుంచి చేస్తానులే అని అనేవాళ్ళు కొంతమంది. అలానే జుట్టు హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉన్నప్పుడు కూడా, డాండ్రఫ్ ఉన్నప్పుడు కూడా మనం ఏం చెయ్యాలి అనేది కొన్ని వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. అలానే కళ్ళ కింద నలుపు వచ్చినప్పుడు మనం ఏం చెయ్యాలి, ఎందుకు నలుపు వచ్చింది అన్నది మనల్ని మనమే క్వశ్చన్ చేసుకోవాలి. అలానే ఈ హెయిర్ ఫాలింగ్ ఎందుకున్నది, ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది అన్నది మనకు మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఈ చలికాలంలో డాండ్రఫ్ ఎక్కువ వస్తుందండి. అందుకని ఏం చెయ్యాలి అన్నది ఒక ఆలోచన. అది మనకి మనం ఆలోచించుకోవాలి. Henna ఒకసారి పెట్టుకోవాలా, 2 సార్లు పెట్టుకోవాలా, మంత్లీ 2 టైమ్సా 1 టైమా అన్నది సెలెక్ట్ చేసుకోవటం. అలానే ఈ Hennaలో కలిపేటప్పుడు ఏమేం కలుపుకోవాలి, యూకలిప్టస్ ఆయిల్ వేయాలా, మంచిగా డాండ్రఫ్కి ఉపయోగపడుతుంది. అలానే ఈ కరివేపాకు వేయటం వల్ల హెయిర్ ఫాలింగ్ కంట్రోలు ఉంటుంది. అలానే జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. అలానే కళ్ళకు కూడా చాలా మంచిది, కూల్గా ఉంటుంది. అలానే బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఈ Henna పౌడర్లో వేసి చక్కగా కలుపుకొని పెట్టేసుకోవచ్చు. లేదు Henna పౌడర్లో మనం కలపటానికి ప్రతి అంటే నెలలో 2 సార్లు ఒకసారి పెట్టుకుంటాం కదా, కానీ వీక్లీ వన్స్ బియ్యం కడిగిన నీళ్ళు తలక పెట్టేసేసుకొని చక్కగా తలస్నానం చేశారనుకోండి, హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది. ఎవరైనా ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా, నేను చెప్పిన చిట్కా పాటించిన వాళ్ళు ఉన్నారా? ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను మరిగించుకున్న ఈ టీ డికాషన్ వాటర్ని ఈ Henna పౌడర్లో వేసి చక్కగా ఇదిగో ఎలా కలుపుతున్నానో చూడండి. ఇందాక చెప్పాను సింగిల్ హ్యాండ్ కష్టాలు అని చెప్పి, మరి 2 చేతులు ఉండి ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకొక చేత్తో ఇలా Henna పేస్ట్ కలుపుతూ ఉంటే ఎంత ఇబ్బంది అనిపిస్తుంది. మరి 2 చేతులు ఒక్కొక్కసారి యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది కలుగుతూ ఉన్నవాళ్ళు ఒక్కొక్కళ్ళు కొన్ని కొన్ని వందల మంది ఉన్నారు కదా, వాళ్ళని ఊహించుకుంటూ అదేనండి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఇది ఏమంత కష్టము, మనం ఎందుకు చేయకూడదు, ట్రై చేద్దాము అనే ఆలోచనతోనే నేను చాలా వాటికి చీరలు ప్రిపీటింగ్ చేస్తున్నా. ఇదిగో ఇలా ఈ చిన్న చిన్న పనులండి, మరీ పెద్ద పెద్ద పనులు మనం 2 చేతుల్లో ఏంది చేయలేమండి, అది తెలిసిందే. కానీ అవకాశం ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు అనేది ఒక పట్టుదలండి. ఆ పట్టుదలతోనే ఇదిగో ఇలా ఒక చేత్తో వీడియో అదే ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో ఈ Henna పేస్ట్ కలిపానా. ఇప్పుడు ఈ Henna పేస్ట్ ఇంకొకసారి నేను ఎలా కలిపాను అన్నది చూడండి. ఈ Henna పేస్ట్లో టీ డికాషన్ వాటర్, అదే హెన్నా పౌడర్లో టీ డికాషన్ వాటరు, కరివేపాకు కలిపిన ఆ నీళ్లు పోసేసి ఈ ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకున్నామా కలిపి, ఆ తర్వాత నిద్ర లేచిన తర్వాత ప్రొద్దున్నే ఇదిగో ఇలా హెన్నా పేస్ట్ రెడీ చేసుకున్నాను. ఈ లోపుగా పొద్దున్నే ఫోన్ వచ్చింది, ఏమండో రావచ్చా అంటూ. ఎవరనుకుంటున్నారు? మా పక్కింటి వాళ్ళండి. ఇప్పుడు అర్థమైందా? పక్కింటి వాళ్ళు మన పక్కనే, మన పక్కింట్లో కనుక పార్లర్ ఉంటే ఎంత హ్యాపీ, ఎంత టైం కలిసి వస్తుంది. ప్రొద్దున్నే రెడీ అయ్యి అంత దూరం వెళ్ళి హెన్నా పెట్టించుకోవాల్సిన పని లేదు. అలానే ఏమన్నా ఐబ్రోస్ కావాలన్నా, ఫేషియల్ కావాలన్నా, ఏదైనా సరే అంత దూరం వెళ్ళి రావాల్సిన పని లేదు. మన పక్కింట్లో ఉంటే పార్లర్ ఎంత హ్యాపీ, ఎంత ఈజీగా టైం సేవ్ అవుతుందో చూసారా? అర్థమైందా? అందుకే చెప్పింది ఇందాక, మన పక్కింట్లో కనుక పార్లర్ కనుక ఉందనుకోండి, ఎంత లక్కీ ఛాన్స్లే, లలలం లలలం లక్కీ ఛాన్స్లే, దీనికే లక్కీ అనుకుంటే ఎట్లా అని అంటున్నారా? మరి లక్కే కదండి, టైం చాలా సేవ్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈరోజు ఫేషియల్ కావాలండి, ఈరోజు ఐబ్రోస్ కావాలండి, ఈరోజు హెన్నా కావాలంటూ అని అడిగి చక్కగా వచ్చి చేయించుకోవచ్చు కదా. ఎవరైనా మన నైబర్స్ నియర్ బై ఉన్నారనుకోండి, టైం చాలా చాలా కలిసి వస్తుంది. ఇప్పుడైతే హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను, పెట్టేశాను. ఆల్రెడీ పెట్టిన వీడియోస్ చాలా మన ఛానల్లో ఉన్నాయండి, ఒక్కసారి ప్లేలిస్ట్లో ఉన్నాయండి, చూడండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. చాలామంది హెన్నా వల్ల ఉపయోగాలు ఏంటి అని అడిగిన వాళ్ళు ఉన్నారు. అలానే ఈ హెన్నా వల్ల ఉపయోగం ఏంటి అని మనమే క్వశ్చన్ చేసుకొని హెన్నా కంపల్సరిగా మంత్లీ వన్స్, కుదిరిందనుకో మంత్లీ ట్వైస్ పెట్టుకోండి. అలానే హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ ఉంటుంది. నేను కాసిన అదేనండి టీ పౌడర్లో కలిపి ఈ కరివేపాకు వేసి కాసిన ఆ వాటర్ వల్ల కూడా జుట్టు నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. అలానే తెల్ల వెంట్రుకలు లేట్గా రావటానికి అవకాశం ఉందండి. అందుకని ఈ హెన్నా పెట్టుకోవటం వల్ల మంచి ఉపయోగాలు. అలానే రేపు అసలే ఇంకొక ఒక్క నెల రోజులు ఆగితే సమ్మర్ వచ్చేస్తండి. ఈ సమ్మర్లో ఎంత మంచి ఉపయోగాలు ఈ హెన్నా. నచ్చితే లైక్ చేయండి.